తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. ఈరోజు మనం సరదాగా నేర్చుకుందాం ఛానల్లో భర్తృహరి సుభాషితాలను, ఏనుగు లక్ష్మణ కవి తెలుగు అనువాద పద్యాలను, అలాగే వాటి భావాలను నేర్చుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మొదటిసారిగా నా వీడియోలను చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. మీలాంటి మరికొంతమంది తెలుగు భాషాభిమానులను సరదాగా నేర్చుకుందాం ఛానల్కు ఆహ్వానించండి. ఇంకా వీడియోలోకి వెళ్తే విద్యావంతుని యొక్క గుణాలను, విద్యావంతుని యొక్క అర్హతలను, విద్యావంతుని యొక్క విలువను తెలిపే నీతి శతకంలోని విద్వత్ పద్ధతి అనే పద్యాలను ఇప్పుడు నేర్చుకుంటున్నాం. రాజు ఒకవేళ పండితులపై కోపించిన యెడల తన ఆస్థానం నుండి వారిని పొమ్మనగలడే గాని వారి పాండిత్యమును కీర్తిని పోగొట్టలేడు అనే భావాన్నిచ్చే శ్లోకాన్ని, పద్యాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. శ్లోకంలోకి వెళ్తే, అంభోజినీ వన విహార విలాసమేవ హంసస్య హంతు నితరాం కుపితో విధాతా నత్వస్య దుగ్ధజల భేద విధౌ ప్రసిద్ధాం వైదగ్ధ్య కీర్తిమనహర్తుమసౌ సమర్థః అనేది భర్తృహరి రాసిన శ్లోకం. దానికి ఏనుగు లక్ష్మణ కవి అనువాదం ఇలా ఉంది. వనజభవుండు కోపమున వాహనమైన మరాళ భర్తకున్ వనజ వనీ విహార కలనంబు తొలగంగ జేయునుగాని కుంభనమున దుగ్ధ జీవన విభాగ విధాన నిరూఢ నైపుణీ జనిత మహాయశో విభవసారము హంసకు మాన్పజాలునే. దీని భావం ఏమిటంటే, బ్రహ్మకు హంస మీద కోపం వచ్చినేని పద్మ సరోవరములందు విహరింపకుండానటులా చేయగలవాడు గాని హంసకు గల సహజ సిద్ధమైన నీర క్షీరంబులను వేరుపరుచుట ఎందు గల నేర్పును తీసివేయజాలడు కదా అనేది ఆ శ్లోకమునకు ఈ పద్యమునకు భావం. అలాగే ఇంకొక శ్లోకాన్ని, పద్యాన్ని నేర్చుకుందాం. మనిషి అనేవాడికి విద్యయే ఆభరణం.
కానీ వేరొకటి ఆభరణము కాదు అని తెలుపుచూ చెప్పిన శ్లోకం. కేయూరాణి న భూషయంతి పురుషం హోరాన చంద్రోజ్వలా న స్నానం న విలేపనం న కుసుమం అలంకృతామూర్ధజాః వాణ్యేకా సమలంకరోతి పురుషం యా సంస్కృతాధార్యతే క్షీయంతేఖిల భాషణాని సతతం వాగ్భూషణం భూషణం అంటూ భర్తృహరి చెప్తే దానినే మన ఏనుగు లక్ష్మణ కవి ఈ విధంగా చెప్తున్నారు. భూషలుగావు మచ్చులకు భూరిమయాంగద తరహారముల్ భూషిత కేశపాశ మృదు పుష్ప సుగంధ జలాభిషేకముల్ భూషలుగావు పూరుషుని భూషలుగావు పూరుషుని భూషితుజేయు పవిత్రవాణి వాగ్భూషణమే సుభూషణము భూషణముల్ నశించుననియున్ అంటూ పద్యాన్ని తెలిపారు. దాని భావం, పురుషునకు భుజకీర్తులు, సూర్యహారములు, చంద్రహారములు మొదలగు సొమ్ములు గాని, స్నానము, చందనము పూసుకొనుట, పూలు ముడుచుకొనుట, కురులు దువ్వుకొనుట మొదలగు వానిలో ఏదియును గాని అలంకారము నియజాలదు. శాస్త్ర సంస్కారం గల వాక్కు ఒకటియే అలంకారమును కలుగజేయును. సువర్ణమయాది భూషణములన్నయు నశించును, వాగ్భూషణమొకటి నశింపని భూషణము అంటూ మనిషి యొక్క మంచి మాటను ఆయన ఈ విధంగా ఈ పద్యంలో తెలుపుతూ మంచి సందేశాన్ని అందించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ను కూడా యాక్టివేట్ చేసుకోండి.